So hi friends, welcome to SunBurn Studios. Lawrence Bishnoi పేరు మీరు ఆల్రెడీ వినే ఉంటారు. గతంలో మహారాష్ట్ర మాజీ మంత్రి అయినటువంటి బాబా సిద్దికీని అతి దారుణంగా నడి రోడ్డు మీద కాల్చి చంపేసింది మేమే అని చెప్పి ఒక నోట్ రిలీజ్ చేయడం జరిగింది. అసలు ఈ లారెన్స్ Bishnoi గ్యాంగ్ ఈ 5-6 నెలల అజ్ఞాతవాసం తర్వాత మళ్ళీ సోషల్ మీడియాలో ఒక నోటు రిలీజ్ చేశారు. ఆ నోటు ఏంటంటే, లష్కరే తోయిబా చీఫ్ అయినటువంటి సయ్యద్ Hafiz ని లేపేస్తాం అంట. సయ్యద్ Hafiz గాడే డేంజర్ అనుకుంటే ఈ లారెన్స్ Bishnoi గ్యాంగ్ ఇంకా డేంజర్. వీళ్ళు నమ్మినటువంటి దైవానికి, పాటిస్తున్నటువంటి ధర్మానికి ఏదైనా విఘాతం కలిగిస్తే క్షణం కూడా ఆలోచించకుండా అతి దారుణంగా కాల్చి చంపేస్తారు. ఆల్రెడీ మనం గతంలో చూసాం, మహారాష్ట్ర మాజీ మంత్రి బాబా సిద్దికీని చంపేశారు. ఆ తర్వాత సల్మాన్ ఖాన్కి వార్నింగ్ ఇచ్చారు. అలాగే ఇంకా బాలీవుడ్కు సంబంధించినటువంటి కొంతమంది స్టార్స్కి బహిరంగంగానే లేపేస్తామంటూ వార్నింగ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈ గ్యాంగ్ ఇన్నాళ్ల తర్వాత మళ్ళీ ఈరోజు సోషల్ మీడియాలో ఈ నోట్ రిలీజ్ చేయడం సంచలనంగా మారింది. ఒక రకంగా చెప్పాలంటే సోషల్ మీడియాని కుదిపేస్తున్నటువంటి వార్త, ట్రెండింగ్లో ఉన్న వార్త, వైరల్ అవుతున్న వార్త, మేబీ ఇలా చెప్తే అర్థమవుతుందేమో. అసలు ఈ లారెన్స్ Bishnoi గ్యాంగ్ సయ్యద్ Hafiz ని లేపేయడం ఏంటి, వాడికి వీడికి ఏంటి సంబంధం? అయితే పెహల్గాం ఉగ్రదాడి తర్వాత సయ్యద్ Hafiz మాట్లాడుతూ సింధు నది నీళ్లు ఆపేస్తే మోదీ నీ రక్తం పారిస్తామంటూ ఒక మీటింగ్లో మాట్లాడాడు మనోడు. గట్టి గట్టిగా అరుస్తూ నరాలు తెగిపోయేలాగా మాట్లాడుతున్నాడు. ఆల్రెడీ మనోడు ఏజ్ ఒక 70 సంవత్సరాలు ఉంటుంది, ఇంకెన్నాళ్ళు బతుకుతాడో తెలియదు. ఈ మాత్రం దానికి నీకు గ్యాంగులు, ఉగ్రవాదులను తయారు చేయడం, టెర్రరిస్టులను రెడీ చేసి ఇతర దేశాల మీదకు వదలడం, మోదీ గారి రక్తం పారిస్తామంటూ దేనికి రా మాటలు? ఇప్పుడు చూసావా, నువ్వు మాట్లాడిన ఆ మాటలకే ఈ లారెన్స్ Bishnoi గ్యాంగ్ మండింది. ఆల్రెడీ మా భారతదేశం ఆర్మీ నీ మీద నిఘా పెట్టింది, నిన్ను ఎప్పుడు వేసేద్దామా అని చెప్పి తిరుగుతూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో అసలే మూలుగుతున్న నక్క మీద తాటికాయ పడినట్టు నీకు అవసరం ఇవన్నీ? మనోడు లారెన్స్ Bishnoi మండిపోయి ఉన్నాడు నీ మీద, ఖచ్చితంగా నిన్ను వేసేస్తానని చెప్పి ఒక నోటు రిలీజ్ చేశాడు. ఆ నోటు ఏంటయ్యా అంటే, సయ్యద్ Hafiz నువ్వు ఎక్కడున్నా నిన్ను బయటికి లాక్కొచ్చి మరీ చంపేస్తాను, దారుణంగా చంపేస్తాను, pakistan వచ్చి మరీ చంపేస్తాం, pakistan నువ్వు లేకపోతే నువ్వు ఎక్కడున్నావు వెతికి మరీ చంపేస్తావు అని చెప్పి లారెన్స్ Bishnoi గ్యాంగ్ ఒక నోట్ రిలీజ్ చేయడం జరిగింది. అసలు లారెన్స్ Bishnoi, సయ్యద్ Hafiz శత్రువులా అంటే కాదు, ఈ మధ్య మొదలైనటువంటిదే. ఏది, ఈ పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారతీయులు 26 మంది చనిపోవడంతో మరి లారెన్స్ Bishnoi కూడా దేశభక్తి ఉంటుంది కదా, ఆ దేశభక్తి ఒక్కసారిగా ఉప్పొంగిందో ఏమో తెలియదు కానీ సయ్యద్ Hafiz ని వేసేస్తానంటూ బహిరంగంగా నోటు రిలీజ్ చేశాడు. చాలామంది జనాలు మనోడు వేసినా వేసేస్తాడు, సయ్యద్ Hafiz భారత్ ఆర్మీ చేతిలో నుంచి నువ్వు తప్పించుకున్నా లారెన్స్ Bishnoi చేతిలో నుంచి తప్పించుకోలేవని చెప్పి చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ లారెన్స్ Bishnoi గ్యాంగ్ పంజాబ్కు చెందినటువంటి ఒక తెగ. వారు కృష్ణ జింకలను పూజిస్తూ ఉంటారు. ఆ కృష్ణ జింకలకి ఎవరైనా ఆటంకం కలిగిస్తే, వాటి ప్రాణాలు తీస్తే వీళ్ళు కూడా నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు. ఆల్రెడీ గతంలో చాలామంది సెలబ్రిటీస్ మీద అటాక్ చేశారు. అలాగే కొంతమందిని కూడా చంపేశారు. చంపేసింది మేమే అని చెప్పి కూడా బహిరంగంగా లేఖను కూడా రిలీజ్ చేయడం, మీడియా ముందు బహిరంగంగా మాట్లాడడం, ఇటువంటివి కూడా జరిగాయి మనం గతంలో చూసాం. మరి చూస్తున్న మీకు కూడా లారెన్స్ Bishnoi సయ్యద్ Hafiz ని వేసేస్తాడా? సయ్యద్ Hafiz ని చంపే శక్తి లారెన్స్ Bishnoi కి ఉందా? సయ్యద్ Hafiz అనేవాడు టెర్రరిస్ట్, ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్. వాణ్ణి మన దేశానికి చెందినటువంటి లారెన్స్ Bishnoi చంపగలడా? మీకేదైనా తెలిస్తే ఈ ఇన్ఫర్మేషన్ గురించి, అసలు దీని మీద మీ ఒపీనియన్ ఏంటనేది మా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇన్నాళ్ళ అజ్ఞాతవాసం తర్వాత ఈ నోటు రిలీజ్ చేసినటువంటి లారెన్స్ Bishnoi ఎందుకు రిలీజ్ చేసి ఉంటాడు? దేశభక్తితోనే రిలీజ్ చేశాడా? లేదా తన మీద ఉన్నటువంటి ఈ కేసులన్నీ కొట్టేయించుకోవడానికి సయ్యద్ Hafiz ని చంపేస్తే సరిపోతుందని ఏమైనా భావిస్తున్నాడా? ఇలాంటి విషయాల మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. This is Ram signing off SunBurn Studios. Thank you.